కాకినాడ జిల్లా తుని టౌన్లో ఈ నెల ఇరవయో తారీఖు నుండి తెల్లవారుజామున సుమారు ఒంటి గంట ప్రాంతంలో సీతారాంపురం అని చెప్పేసి పదవ వార్డు నిమ్మకాయల వారి వీధి అంటారు. అక్కడ ఒక దోపిడీ జరిగిందండి. ఒక పెద్దవిడ బాలేపల్లి సత్యవతి అని చెప్పేసి ఆ టైంలో బాత్రూమ్ దగ్గర ఆవిడ వస్తే ఒక ఇద్దరు మనుషులు, గుర్తు తెలియని వ్యక్తులు, ఆ నైట్ టైం ఆవిడ పోలిక పట్టలేదు, వాళ్ళిద్దరూ కూడా ఈవిడ మీద దాడి చేసి ఓ నాలుగు బంగారు గాజులు, అలాగే చిన్న గొలుసు అండి, గొలుసు అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ వర్త్ అన్నమాట. ఈ రెండు కూడా ఆవిడ మీద దాడి చేసి ఎంత కూడా బలవంతంగా లాక్కుని వెళ్ళడం జరిగింది. దోపిడీ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారు ఏంటంటే మాకు ఇలాంటి కేసులు చాలా సీరియస్గా తీసుకోమని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంటారు. దానికి సంబంధించి స్పెషల్ టీంలు ఫామ్ చేయడం జరిగింది. తుని టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, పాపారావు ఎస్ఐ గారు కానీ విజయబాబు ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్సే మంచి క్లూ సంపాదించారు ఈ కేసులోనే. ఈ రెండు రోజులు ఏంటంటే వేరే అదర్ డ్యూటీస్లో బిజీ అవ్వడం వల్ల వీళ్ళు వీళ్ళు ఏంటంటే నిన్న ఇరవై నాలుగో తారీఖుని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో ప్రాపర్టీ అయినటువంటి నాలుగు బంగారు గాజులు, అలాగే ఈ ఐదు గ్రాముల గొలుసు ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా నాన్ లోకల్ అండి. ఎక్యూజ్డ్ ఇద్దరు కూడా ఈస్ట్ గోదావరి జిల్లా దేవరాపల్లి మండలం, అలాగే ఏలూరు సంబంధించిన కొయ్యలగూడెం అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా అక్కడ ఒక రకం చెప్పాలంటే అక్కడ వీధులు అద్దెకుంటూ సహజీవనం చేస్తున్నారు. లోకల్ ఇన్ఫర్మేషన్ అది కరెక్ట్గా పెట్టి కొత్త వాళ్ళు ఎవరున్నారు, ఎవరు యొక్క కదలికలు అనుమానంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా విషయాలు సేకరించడం వల్ల మనం కరెక్ట్ ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఈ రకంగా పట్టుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఒక భద్రతా భావం అనేది వచ్చింది. దీనికి అందరికీ కూడా కారణం ఏంటంటే టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారు, అలాగే రూరల్ సిఐ గారు కూడా లోకల్గా అందుబాటులో ఉంటే ఎప్పటికప్పుడు ఆయన యొక్క అనుభవంతో సలహాలు ఇవ్వడం, గైడ్ చేయడంతో ఈ కేసును మేము ఛేదించగలిగాం.
ఫైవ్ ల్యాక్స్
అంటే
ఇది ఫైవ్ ల్యాక్స్ మన బైకును సెల్ ఫోన్.
అంటే ప్రజెంట్ మార్కెట్ వాల్యూ మీ అందరికీ తెలిసిందే, దాదాపు తులం లక్ష రూపాయలు చొప్పున ఉంది కాబట్టి సుమారు ఇది ఐదు తులాలు ఉంది కాబట్టి మార్కెట్ వాల్యూ అయితే సుమారు ఒక ఐదు లక్షల దాకా.
సార్, అంటే ఇజ్రాయెల్లో ఈ కేసులు ఇన్వాల్వ్ అవి ఉండడం కూడా ఒక రకంగా ఆందోళన. మరి వాళ్ళ జనావాసంలోనే ఎక్కువ ఉంటున్నారు సార్. అంటే వాళ్ళు బయటకు పంపించడానికి హ్యూమన్ రైట్స్ వైలేషన్ ఏదో అంటున్నారు. మరి కొద్దిగా వాళ్ళ వల్ల పబ్లిక్ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి, వాళ్ళని ఏ విధంగా
అంటే ఇద్దరిలో ఏంటంటే ఇద్దరు కూడా జెంట్సే, కాకపోతే ఒక ఆవిడకి ఏంటంటే ఈ ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండి లేకపోతే మరో కారణం ఉండి కొద్దిగా ఆడ లక్షణాలు ఎక్కువ ఉన్నాయన్నమాట.
మన మీరు అన్నట్టుగా మన పరిశీలన ఏంటంటే ఆమె ఈ మధ్యన హిజ్రాలతో కూడా పరిచయం ఏర్పరచుకుని తిరుగుతున్నట్టుగా కూడా ఆ, విషయం అర్థమైంది. మీరు చెప్పిన ఆస్పెక్ట్లో కూడా మన తుని కానీ పాయకరావుపేట ఏరియాలో వీళ్ళంతా కూడా ఉండడం జరుగుతుంది. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటాం.